Telangana బోనాల పండుగ అంటే అందరికీ పోతురాజులు, బోనం, పోలేరమ్మ, ఎల్లమ్మ వంటి దేవతలే గుర్తొస్తారు. ఇప్పుడైతే భాగ్యనగరంలో జరంత బోనాల పండుగ ఫేమస్ అయ్యింది. కానీ ఒకప్పుడు ప్రతి ఒక్క ఊళ్ళో ఈ బోనాల పండుగను మస్తుగా జరుపుకునేటోళ్ళట. ప్రస్తుతం తెలంగాణ సర్కార్ ఈ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తూ వస్తుంది. ఈ పండుగలో భాగంగా తొలి బోనాన్ని గోల్కొండ కాడే ఎత్తుకొని బయలుదేరుతారు. మొదట ఈ బోనం స్టార్ట్ అయినాకే అన్ని చోట్ల బోనాలను ఎత్తుకుంటూ తొలి బోనాన్ని ప్రతి ఏటా ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా ఆదివారం నాడు షురు అవుతాయి. ఈ ఏడాది కూడా ఆదివారం నాడే షురు అయినాయి. ఈ నేపథ్యంలో భాగ్యనగరంలో 4 వారాల పాటు ఒక్కో వారంలా ఒక్కో గుడిలా ఎందుకని బోనాల పండుగ సంబరాలు నిర్వహిస్తూ వస్తుందో, ఈ పండుగలో భాగంగా తొలి బోనాన్ని గోల్కొండ కాడే ఎత్తుకొని బయలుదేరుతారు. మొదలు ఈడ బోనం స్టార్ట్ అయినాకే అన్ని చోట్ల బోనాలను ఎత్తుకుంటారు. ప్రతి ఏటా బోనాల పండుగ సంబరాలు సందర్భంగా భాగ్యనగరంలో పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, బాలమ్మ, ముత్యాలమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మ ఇలా ఏడుగురు అక్క చెల్లెళ్ళ దేవాలయాన్ని ముస్తాబైతాయి. ముందుగాల గోల్కొండలో ఉన్న జగదాంబిక అమ్మవారి ఆలయంలో తొలి బోనం ఎత్తుతారు. ఆ తరువాత ఇతర ప్రాంతాల్లో బోనం ఎత్తడం షురూ చేస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి ఆదివారం, గురువారం రోజున బోనాల పండుగ సంబరాలను మస్తుగా జరుపుకుంటారు. బోనం అంటే భోజనం అని అర్థం. అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని బోనం అంటారు. ఈ బోనాల పండుగను దాదాపు 1000 ఏళ్ల సంధి జరుపుతున్నారు. చరిత్రను పరిశీలిస్తే కాకతీయుల రాజులలో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు పెద్దలు చెబుతారు. ఆ తరువాత వచ్చిన ముస్లిం నవాబులు కూడా ఇక్కడ పూజలు జరుపుకునేందుకు పర్మిషన్ ఇచ్చిండ్రు. అంతేకాదు, భాగ్యనగరంలోని జగదాంబిక అమ్మవారి ఆలయంలో అతి పురాతన ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. అందుకే ఇక్కడ తొలి బోనం షురు అవుతుంది. రెండో బోనం బల్కంపేట రేణుక ఎల్లమ్మ గుడిలో ఎత్తుతారు. మూడో వారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఎత్తుతారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయానికి ఓ చరిత్ర ఉంది. బ్రిటిష్ పాలన సమయంలో ఆ ప్రాంతానికి చెందిన సూరటి అప్పయ్య అనే వ్యక్తి ఆంగ్లేయుల రాజ్యంలో చేరిన తర్వాత 1813వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. అప్పుడే భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి వచ్చి కొన్ని వేల మంది చనిపోయారు. అది తెలుసుకున్న తను సహోద్యోగులతో కలిసి ఉజ్జయిని అమ్మవారిని ఆలయానికి వెళ్ళి తమ ప్రాంత ప్రజలను రక్షించమని కోరుకున్నాడట. అక్కడ ఆ వ్యాధి తగ్గితే ఆ ప్రాంతంలో ఉజ్జయిని అమ్మవారిని ఆలయం నిర్మిస్తానని అనుకున్నారు. అంతే, అప్పుడు ఆ వ్యాధి తగ్గిపోయిందట.
ఆ తరువాత 1815లో తాను నగరానికి తిరిగి వచ్చి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి పూర్తి చేయించారు. అప్పటి సంధి ఆషాఢంలో bonalu సంబరాలు మస్తుగా జరుగుతున్నాయి. తెలంగాణలో జరుపుకునే ప్రతి ఒక్క పండుగకు ఒక చారిత్రక నేపథ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. తెలంగాణ సంస్కృతిని సైతం చాటి చెప్పే మాదిరిగానే పండుగలు ఉంటాయి. డప్పులు తాళాల మధ్య నెత్తి మీద బోనం పెట్టుకొని భక్తి శ్రద్ధలతో భక్తులందరూ అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఆడోళ్ళు ఈ పండుగకు దేశ విదేశాల్లోనూ ఒక పేరుంది. ఈ పండుగను విదేశాల్లో సైతం ఘనంగా జరుపుకుంటారు. ఆషాఢంలో అమ్మవారికి పుట్టింటికి వస్తారని చాలామంది నమ్ముతారు. అందుకే బోనాన్ని వండి అమ్మవారికి సమర్పించడమే ఈ పండుగ ముఖ్య ఉద్దేశం. అందుకే తమ కూతురే ఇంటికి వచ్చిందని భావించి అమ్మవార్లకు ప్రేమతో భోజనం సమర్పిస్తారు. బోనాల పండుగ అంటే బోనం తర్వాత ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పోతరాజే. పురాణాల ప్రకారం ఏడుగురు అక్క చెల్లెళ్ళ అమ్మవార్లకు తమ్ముడే పోతరాజు. ఈ పోతురాజుతోనే జాతర సంబరాలు మస్తుగా షురు అవుతాయి. ఇక చివరగా బోనాల జాతరలో చివరి రోజు ఘట్టం చాలా ముఖ్యమైనది. సోమవారం తెల్లవారుజామున మాతంగేశ్వరి ఆలయం ఎదురుగా వివాహం కాని ఓ స్త్రీ వచ్చి మట్టి కుండ మీద నిలబడి భవిష్యత్తు చెబుతుంది. దీన్నే రంగం అంటారు. ఇలా ఆషాఢ మాసంలో మొదలు ఆదివారం ప్రారంభమైన bonalu 4 వారాల పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు.